కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎందుకు నిమజ్జనం చేస్తున్నారో ఇక్కడ ఎంతమందికి అవగాహన ఉంది? మనందరం అనుకుంటూ సాధారణంగా చేసే విమర్శ ఏమిటి? విగ్రహాలు చెక్కే వాళ్ళందరూ శూద్రులే, గర్భగుడిలో ఉండేటువంటి విగ్రహాలన్నీ శూద్రులు చెక్కినవే, శూద్రులు చెక్కిన విగ్రహాలని గర్భగుడిలో పెట్టిన తర్వాత శూద్రులకి గర్భగుడిలోకి ప్రవేశం ఉండటం లేదు అని చెప్పి మనం విమర్శిస్తున్నాం. బ్రాహ్మణులు తప్ప, పురోహిత వర్గం తప్ప మరొకళ్ళు లోపల గర్భగుడిలోకి వెళ్ళడానికి అవకాశం లేదు. నిజానికి వినాయక ఉత్సవాల పేరు మీద నాలుగు వీధుల కూడళ్లలో విగ్రహావిష్కరణలు చేసి వాటిని ఎందుకు నిమజ్జనం చేస్తున్నారు అంటే, వాస్తవానికి దేవుణ్ణి ముట్టుకునేటువంటి హక్కు ఒక్క బ్రాహ్మణుడికి మాత్రమే ఉంటుంది. గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి పూజారి తప్ప మరొకడు ముట్టుకోరు కాబట్టి ఆ దేవుళ్ళకి మైల అంటుకోదు. కానీ వినాయక ఉత్సవాల పేరు మీద నాలుగు రోడ్ల సెంటర్లలో పెట్టున్న పెడుతున్నటువంటి విగ్రహాలని అన్ని కులాల వాళ్ళు తాకేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విగ్రహం మైల పడిపోతుంది కాబట్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత దాన్ని నిమజ్జనం చేయాలి తప్ప ఇంకా దాన్ని మరో చోట పెట్టి పూజించకూడదు అనే భావనతోటే నిమజ్జనం చేస్తున్నారు. ఆ రోజుల్లో బాల్య వివాహాలు చాలా ఎక్కువగా ఉండేవి, మీకు అందరికీ తెలుసు, చరిత్ర చదివారు కాబట్టి. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాటి జనాభా లెక్కల ప్రకారం అప్పుడు జనాభా ఎంత ఉంటుందో మన అందరం ఊహించగలం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఇండియా కలిపి ఉన్నటువంటి ఇండియా అది. ఆ రోజుల్లోనే పదిహేను సంవత్సరాలు అప్పుడే పుట్టిన బిడ్డలాగా అయితే పదిహేను సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడపిల్లల్లో పెళ్లి అయిపోయి భర్త చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య పదహారు లక్షలు ఉంది, పదిహేను ఏళ్ల లోపు. చిత్రం ఏంటంటే అప్పుడే పుట్టి ఏడాది లోపు వయసున్న పిల్లల సంఖ్య, విధవరాల సంఖ్య ఐదు వందల తొంభై ఏడు. అప్పుడే పుట్టిన లగాయతో ఏడాది లోపు వయసుండి పెళ్లి అయిపోయి భర్త చచ్చిపోయిన పిల్లల సంఖ్య ఐదు వందల తొంభై ఏడు. ఏడాది నుంచి రెండేళ్ల లోపు వయసుండి భర్తలు చచ్చిపోయిన వాళ్ళ సంఖ్య ఐదు వందల తొంభై నాలుగు. అంటే అసలు పెళ్ళి అంటే ఏమిటో తెలియకుండా పెళ్ళి అయిపోయి వాళ్ళకి యుక్త వయసు వచ్చేటప్పటికి పెళ్ళి అయింది, భర్త చచ్చిపోయాడన్న విషయం కూడా తెలియకుండా ఉండేటువంటి రోజుల్లో పెరియార్ అక్క కూతురు పది సంవత్సరాల వయసులో విధవరాలైంది. పెద్ద చెల్లి కూతురు పెద్ద చెల్లి కూతురు పది సంవత్సరాల వయసులో విధవరాలైంది. ఆ అమ్మాయి పెరియార్ దగ్గరికి వచ్చి అడిగిందట, మామయ్య నాకు పెళ్లి చేయమని నేను అసలు ఎవరినైనా అడిగానా అని ప్రశ్నించిందట. దానికి ఎవరైనా సమాధానం చెప్పగలరా? ఆ తరువాత తన పత్రిక నేనే కత్తిరించేశానని చెప్పి తల్లి చెప్పిందట. నువ్వెప్పుడు కత్తిరించావు నాకు తెలియకుండా అని అడిగిందట. రాత్రి పదకొండు దాటాక కత్తిరించానని చెప్పిందట. ఎందుకు కత్తిరించావమ్మా అని అడిగిందట. అది కట్టిన వాడు చచ్చిపోయాడమ్మా, అందుకు అది నీ మెడలో ఉండకూడదు అందట. అయితే ఇంకొకరిని ఎవరినన్నా కట్టమని చెప్పొచ్చు కదా, ఎందుకు తీసేసావు నువ్వు అన్నాడు. అది ఎంత హృదయ విదారకమైన సన్నివేశమో ఒక్కసారి గమనించండి. బాల్య వివాహాన్ని నిషేధించడానికి బ్రిటిష్ వాళ్ళు ప్రయత్నాలు ఆరంభించారని చెప్పి తెలిసి బాలగంగాధర్ తిలక్ మనం గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, స్వరాజ్యం నా జన్మ హక్కు అని చెప్పి నినదించాడని చెప్పుకునేటువంటి తిలక్ మా హిందూ మతంలో బాల్య వివాహాలు చేసుకునే హక్కు మాకుంది, దాన్ని నిషేధిస్తూ మీరు చట్టాలు తీసుకురావడానికి వీల్లేదని చెప్పి పోరాటం చేశాడు మహానుభావుడు. ఈవేళ ఆ మహానుభావుడు మొదలుపెట్టిన భాగవతమే ఈవేళ వినాయకోత్సవాల పేరు మీద ప్రతి గల్లీ గల్లీకి న్యూసెన్స్ గా తయారయ్యింది. ఇందాక చెప్పారు పెరియార్ గురించి మాట్లాడుతూ, మీరందరూ వినాయక ఉత్సవాలు అయిపోయిన తర్వాత ఆ విగ్రహాలను తీసుకెళ్లి ఎక్కడో నదుల్లోనో చెరువుల్లోనో కలుపుతున్నారు, అవి అప్పుడు పాడవుతున్నాయి, నేను కాస్త ముందే బద్దలు కొట్టానని చెప్పాడు. అసలు వినాయక ఉత్సవాల్ని కార్యక్రమం అయిపోయిన తర్వాత ఎందుకు నిమజ్జనం చేస్తున్నారో ఇక్కడ ఎంతమందికి అవగాహన ఉంది? మనందరం అనుకుంటూ సాధారణంగా చేసే విమర్శ ఏమిటి? విగ్రహాలు చెక్కే వాళ్ళందరూ శూద్రులే, గర్భగుడిలో ఉండేటువంటి విగ్రహాలన్నీ శూద్రులు చెక్కినవే, శూద్రులు చెక్కిన విగ్రహాలని గర్భగుడిలో పెట్టిన తర్వాత శూద్రులకి గర్భగుడిలోకి ప్రవేశం ఉండటం లేదు అని చెప్పి మనం విమర్శిస్తున్నాం. బ్రాహ్మణులు తప్ప పురోహిత వర్గం తప్ప మరొకళ్ళు లోపల గర్భగుడిలోకి వెళ్ళడానికి అవకాశం లేదు. నిజానికి వినాయక ఉత్సవాల పేరు మీద నాలుగు వీధుల కూడళ్లలో విగ్రహావిష్కరణలు చేసి వాటిని ఎందుకు నిమజ్జనం చేస్తున్నారు అంటే, వాస్తవానికి దేవుణ్ణి ముట్టుకునేటువంటి హక్కు ఒక్క బ్రాహ్మణుడికి మాత్రమే ఉంటుంది. గర్భగుడిలో ఉన్న దేవుణ్ణి పూజారి తప్ప మరొకడు ముట్టుకోరు కాబట్టి ఆ దేవుళ్ళకి మైల అంటుకోదు. కానీ వినాయక ఉత్సవాల పేరు మీద నాలుగు రోడ్ల సెంటర్లలో పెట్టున్న పెడుతున్నటువంటి విగ్రహాలని అన్ని కులాల వాళ్ళు తాకేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ విగ్రహం మైల పడిపోతుంది కాబట్టి కార్యక్రమం అయిపోయిన తర్వాత దాన్ని నిమజ్జనం చేయాలి తప్ప ఇంకా దాన్ని మరో చోట పెట్టి పూజించకూడదు అనే భావనతోటే నిమజ్జనం చేస్తున్నారు. అంటే మనం చేసిన విగ్రహాలు మనం ముట్టుకుంటే అవి మైలు పడిపోతాయి. అందుకే పెరియార్ అడిగాడు, ఆ విగ్రహాల్ని చెక్కు చెక్కుతున్నది మేము, ముట్టుకుంటేనే అవి మైలు పడిపోయేటట్టయితే ఆ విగ్రహాల వల్ల ఉపయోగం లేదు, కనీసం చాకిరీలో వేసుకుంటే బట్టలు ఉతుక్కోవడానికన్నా పనిచేస్తాయి అన్నాడు. ఇవాళకి కూడా మనం ఇలాంటి ప్రశ్నలు వేసుకోవడం లేదు. బాధాకరమైన విషయం ఏంటంటే మనందరం ఆధునికులు అని చెప్పుకుంటున్నాం. ఆధునిక విజ్ఞానాన్ని కూడా మతం మత ప్రచారానికి దివ్యంగా వాడుకుంటాం. మత వ్యతిరేక ప్రచారానికి మనం ఆధునిక విజ్ఞానాన్ని వాడుకోలేని దుస్థితిలో ఉన్నాం. నేను జీడి సారయ్య ఒక పోస్ట్ పెడితే బూతులు తిట్టేవాళ్ళు పది మంది వస్తారు, కానీ మా పోస్ట్ ని సమర్థిస్తూ మాట్లాడే వాళ్ళు ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ కనిపిస్తారు. ఇది మన మన పని కాదు అనేటువంటి భావంలోనే మనం ఉంటున్నాం. మనందరం సమాజంలో భాగం, మనందరి మధ్య సోదర భావం అవసరం, సమానత్వం అవసరం, హెచ్చుతగ్గులు లేని సమాజం అవసరం. అందుకే కులం పోవాలి, మత భావన పోవాలి అని చెప్పి పెరియార్ లాంటి వాళ్ళు పోరాటం చేశారు. కుల భావన పోతే మనం సాటి మనిషిని మనిషిగా ఆదరించగలము. మత భావన పోతే వీడు మనవాడు, వీడు పరాయివాడు అనే భావాన్ని పక్కన పెట్టగలము. మనం ఏర్పాటు చేసుకునేటువంటి విలువలన్నీ కూడా మతం ఆధారంగా కాకుండా సమాజం ఆధారంగా ఉండాలి అని చెప్పిన వాళ్ళు పెరియార్ లాంటి వాళ్ళు. నువ్వు దేవుడికి భయపడి నీతిమంతుడిగా జీవిస్తున్నట్టయితే వాస్తవానికి నువ్వు నీతిమంతుడు కానే కాదు. పోలీసుకు భయపడి దొంగతనం చేసేవాడు దొంగ కాకుండా పోడు, దొంగతనం మానేసేవాడు దొంగ కాకుండా పోడు. పోలీసు లేకపోయినా దొంగతనం చేయకూడదు అనుకునేటువంటి భావన ఏదైతే ఉంటుందో అదే గొప్ప భావన. దేవుడికి భయపడి ఎక్కడో స్వర్గంలోకి వెళ్లకుండా నరకానికి వెళ్ళవలసి వస్తుందేమో అని చెప్పి నీతిమంతంగా ఉంటున్నావంటే సమాజం పట్ల నీకు ఏమాత్రం అవగాహన లేదని అర్థం. నిత్యము మనకి కాపలాగా దేవుడు ఉండాలని మనం భావిస్తున్నామంటే మనం మంచి మనుషులం కాదని మనం మనకు మనం స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నట్టే. పైకి మటుకు చాలా కబుర్లు చెబుతూ ఉంటాం. దేవుడు సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. దేవుణ్ణి దర్శించడానికి తిరుమలకు వెళ్ళడం ఎందుకు, చర్చికి వెళ్ళడం ఎందుకు, మక్కా వెళ్ళడం ఎందుకు? సర్వత్రా వ్యాపించి ఉంటే ఆయనకి రూపం లేదని చెబుతూ ఉంటాం మనం. రూపం లేకపోతే ఈ మూడు తలకాయలు ఎందుకు, విగ్రహం ఎందుకు, నాలుగు చేతులు ఎందుకు, ఆ చేతుల్లో గదలు ఎందుకు, కత్తులు ఎందుకు, బాణాలు ఎందుకు? ఆయన కరుణామయుడు అని చెబుతాం. ఆయన కరుణామయుడు అయితే మనుషులందరినీ కూడా ప్రేమించాలి. ఆయన్ని పూజించకపోతే మనల్ని శిక్షిస్తాడు అనే భయం మనకెందుకు? ఆయన కరుణామయుడైతే. ఆయన్ని పూజించకపోతే మనల్ని శిక్షించేవాడు దేవుడైతే వాడిని దేవుడు అంటాం పొరపాటు. దేవుడు సర్వరక్షకుడు అని చెబుతారు. సర్వరక్షకులైన దేవుళ్ళని ఒక్కసారి ఆలయాలకి తాళం వేయకుండా రాత్రులు లోపల ఉండమని. హుండీలు ఎందుకు పోతున్నాయి? హుండీల్లో సొమ్ము ఎవరు అపహరిస్తున్నారు? భక్తులు అపహరిస్తున్నారా? నాస్తికులు అపహరిస్తున్నారు? హుండీకి తాళం వేయకపోతే నీ హుండీలో ఉన్న సొమ్మే నీకు దక్కదు కదా. నువ్వు సర్వలోక రక్షకుడు అంటే ఏ రకంగా నమ్మాలి? హుండీ ఎవడైనా దొంగ ఎత్తుకుపోతే దేవస్థానం ఎవరి దగ్గరికి వెళ్తాడు? పోలీసుల దగ్గరికి వెళ్తాడు. పోలీసు ఏం చేస్తాడు? ఇక్కడ సెక్యూరిటీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని చూస్తాడు ముందు. అంటే దేవుడి కంటే సీసీ కెమెరా చాలా గొప్పది అని అర్థం. దొంగతనానికి వచ్చే వాళ్ళు కూడా చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా అని చూసుకునే వస్తున్నారు. అంటే దేవుడు పట్టుకోవడం ధీమా ప్రతి దొంగలోనే ఉంది, కానీ సీసీ కెమెరాలు పట్టుకుంటాయనే భయం ప్రతి వాళ్ళలోనే. దేవుణ్ణి పక్కన పెట్టడానికి ఎంతకంటే గొప్ప కారణం ఏమన్నా కావాలి? ఒక్క ఐదు సంవత్సరాలు వెనక్కి వెళితే ఇరవై ఒకటిలో టెన్త్ క్లాస్ చదివే వాళ్ళు, ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు, పిల్లలందరూ కూడా ప్రతి ఏడాది అప్పటి వరకు ఎగ్జామినేషన్ రాయడానికి వెళ్ళేటప్పుడు దేవుడా, నేను చదివిన ప్రశ్నలే ప్రశ్నాపత్రంలో వచ్చేటట్టు చూడు, నేను పరీక్ష బాగా రాసేటట్టు చూడు, నేను ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యేటట్టు చూడు అని చెప్పి ప్రార్థన చేసి ఎగ్జామినేషన్కి వెళ్ళేవారు. ఇరవై ఒకటి ఇరవై రెండులో వాళ్ళు ఏం ప్రార్థన చేశారు తెలుసా? దేవుణ్ణి పక్కన పెట్టి, ఓ కరోనా, నువ్వు ఈ సంవత్సరం కూడా ఇంకా కొనసాగుతూ ఉంటే మాకు పరీక్షలు లేకుండా పాస్ అయిపోయే అవకాశం వస్తుందని చెప్పి కోరుకున్నారు. అంటే దేవుడి కంటే బలమైంది కరోనా వైరస్. కరోనా కనుక సమాజంలో వ్యాపించి ఉంటే పరీక్షలు జరగవు, పాస్ అవుతామని చెప్పి ధీమా పిల్లలకు వచ్చిన కారణంగానే దేవుణ్ణి ప్రార్థించడం మానేసి కరోనాను ప్రార్థించారు. మాట్లాడడం కంటే ఎవరైనా ప్రశ్నలు అడిగితే వాటికి సమాధానాలు చెప్పేటప్పుడు ఇంకాస్త ఎక్కువ సమాచారం చెప్పుకోవచ్చేమో అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. పెరియార్ గురించి ఉదయాన్నే చాలా మంది మిత్రులు చెప్పారు కాబట్టి నేను ఇంకా పెరియారు లోపలికి పోలే, ఆయన జీవితంలో కానీ ఆయన చేసిన పోరాటాల గురించి కానీ. అంటే కుల వ్యవస్థ, మత వ్యవస్థ, దైవ భావన అనే వాటి వాటి మీద ఆయన పోరాటం చేశాడు కాబట్టి నేను ఎక్కువగా వీటి మీద దృష్టి పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా పెరియార్ గురించి మిగతా మిత్రులు చెప్పండి ఒక చిన్న విషయం చెప్పాలి. వైకోం పోరాటం జరుగుతున్న రోజుల్లో ట్రావెన్కూర్ రాజు గారు పెరియార్ని ఆ ఉద్యమంలోకి దిక్కుండా చూడడం కోసం పెరియార్ని ఆహ్వానించి ఆయనకి సకల సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. అంతకుముందు వాళ్ళు పెరియార్ ఇంట్లో అప్పుడప్పుడు బస చేసేవారు కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు. అయినప్పటికీ పెరియార్ వెనక్కి తగ్గలే, ఉద్యమంలో పాల్గొన్నాడు. తప్పనిసరి పరిస్థితులు వచ్చి రాజు పాత స్నేహాన్ని కూడా పక్కన పెట్టి పెరియార్ని అరెస్ట్ చేశాడు. పెరియార్ బయటకు వచ్చి మళ్లీ మొదలెట్టాడు ఉద్యమం. అప్పుడు రాజుగారి సంస్థానంలో బ్రాహ్మణులందరూ చేరి పెరియార్ని చంపడం కోసం ఒక యాగం నిర్వహించారు రాజుగారి సంస్థానం. చిత్రం ఏంటంటే ఆ యాగం కారణంగా పెరియార్ చచ్చిపోలేదు, కానీ రాజు చచ్చిపోయాడు. రాజు చచ్చిపోయిన తర్వాత ఆ వ్యవహారాలన్నీ చూడవలసిన బాధ్యత రాణి మీద పడింది. రాణి పెరియార్ని తీసుకు పిలిపించి దీని మీద చర్చ చేద్దామని చెప్పి భావిస్తే ఈ మహానుభావుడు రాజగోపాలాచారి రాణి గనక పెరియారు పెట్టిన డిమాండ్స్ ని అంగీకరిస్తే ఆ క్రెడిట్ అంతా పెరియార్కి పోతుంది, పై కులాల వాళ్ళకి కానీ గాంధీకి కానీ ఆ క్రెడిట్ రాదు అనేటువంటి భయంతో రాణిని ఒప్పించి చర్చల కోసం పెరియార్ని కాకుండా గాంధీని పిలుచుకొచ్చాడు రాజాజీ. ఆ క్రమంలో రాణి ఆ వీధుల గుండా ఇతర కులాల వాళ్ళు నడవడానికి అంగీకరిస్తాను, నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ గుడి లోపలికి కూడా వాళ్ళు ప్రవేశిస్తారు అని చెప్పి పెరియార్ కండిషన్ పెడితే ఎట్లా అని చెప్పి ప్రశ్నించింది. అప్పుడు గాంధీ గారు రాజాజీ పెరియార్ని కలిసి డిస్కస్ చేసి ఆ వీధుల గుండా శూద్రులు నడవడానికి ఇబ్బంది ఏమీ లేదు, రాణి ఆమోదం తెలుపుతుంది, కానీ గుడిలో ప్రవేశం కోరితే కోరితే ఎలా అని చెప్పి అనుమానపడుతున్నారు అని చెప్పి పెరియార్ దగ్గర వాళ్ళు డిమాండ్ పెట్టారు. అప్పుడు పెరియార్ ఒకటే అన్నాడు, నేను మొదలుపెట్టిన ఉద్యమం ఈ వీధుల్లో నడవడానికి కాబట్టి ప్రస్తుతానికి నేను గుళ్ళో ప్రవేశం కోసం పట్టుపట్టను, వీధుల గుండా నడవనిస్తే నేను తమిళనాడు వెళ్ళిపోతాను అన్నాడు. ఆ రకంగా అది పూర్తయింది. అక్కడ చేసినటువంటి యజ్ఞం ఈయన్ని చంపడం మానేసి రాజుని చంపింది. నేను ఇక్కడ ఏమంటాను అంటే, ఇటీవల ఆంధ్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ లో తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున దళిత వాడల్లో ఆలయాలు కడతామని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టారు. దాని మీద సోషల్ మీడియాలో చాలా చర్చ జరిగింది. కొంతమంది దళిత నాయకులు దళిత వాడల్లో ఆలయాలు వద్దు, ఆలయాలు వద్దు, మా దళిత వాడల్లో లైబ్రరీలు కట్టండి, స్కూళ్ళు కట్టండి అని చెప్పి కామెంట్లు పెట్టడం మొదలెట్టారు. దాని మీద హిందువులు రిప్లై ఇస్తూ ఏం చెప్పారు? అది భక్తులు ఇచ్చిన డబ్బు, తిరుమల తిరుపతికి వచ్చిన ఆదాయం అంతా కూడా భక్తుల కానుకల ద్వారా వచ్చిన సొమ్మే, అది ఖర్చు పెట్టేది తిరుమల తిరుపతి దేవస్థానం కాబట్టి వాళ్ళ ఆలయం ద్వారా ఆర్జించిన సొమ్ము కాబట్టి వాళ్ళ ఆలయాలు కడతారు తప్ప మిమ్మల్ని ఏమైనా లైబ్రరీలు కట్టమంటారా, స్కూళ్ళు కట్టమంటారా అని చెప్పి మిమ్మల్ని సలహా అడుగుతున్నారా వాళ్ళు? ఇటువంటి బోడి సలహాలు మానుకోండి అని చెప్పి కొంతమంది పోస్టులు పెట్టారు. తెలివైన వాళ్ళైతే మనం ఒక డిమాండ్ పెట్టాలి. ఏమిటది? దళిత వాడల్లో ఆలయాలు కట్టేటట్టయితే మాకు అభ్యంతరం లేదు, కానీ దళిత వాడల్లో కట్టిన ఆలయాల్లో పూజారులుగా బ్రాహ్మణులు మాత్రమే ఉండాలి, వాళ్ళు దళిత వాడల్లోనే నివసించాలి అని డిమాండ్ పెట్టింది. దానికి వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు ఆలోచిద్దాం మనం. గవర్నమెంట్ ఏ అనౌన్స్ చేసింది? దళిత వాడల్లో కనుక ఆలయాలు కడితే అక్కడ దళితులే పూజారులుగా ఉండేటువంటి అవకాశం కల్పిస్తాం, ఇది పైకి చూడడానికి మీకు హక్కులు కల్పిస్తాం అన్నట్టు ఉంటుంది, లోపల చూస్తే మీ బానిసత్వాన్ని కొనసాగిస్తాం అని చెప్పి అర్థం. ఏమిటది? దళిత వాడల్లో దళితులే పూజారులుగా ఉంటే దళిత వాడల్లో ఉండే రాముడిని దళిత రాముడు అని చెప్పి ముద్రేసి వాళ్ళకి వదిలేయచ్చు. ఇంకా వాళ్ళు ఊర్లో లోపల ఉన్నటువంటి దళిత ఇతర రామాలయాలకి రారు వాళ్ళు. కాబట్టి ఇది ఏ రకమైన ఎత్తుగడో మనబోటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం కాని వాళ్ళకి విడమర్చి చెప్పాలి. దళిత వాడల్లో ఆలయాలు కట్టేటువంటి ప్రపోజల్ ఎప్పటికి కూడా వెనక్కి తీసుకోలేదు. కొన్ని ఆలయాలు మొదలు పెడతాం అంటున్నారు. మొదలు పెట్టిన చోటల్లా దళిత వాడల్లో ఆలయాలు కడితే పూజారులుగా బ్రాహ్మణులను నియమించి వాళ్ళు దళిత వాడల్లో నివాసం ఉంటేనే మేము ఆ గుడికి వస్తామని చెప్పి దళితుల చేత ఒక్కొక్క పిటిషన్ పెట్టించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఏమైనా సందేహాలు అడిగినా, వివరణలు అడిగినా అటువంటి వాటికి ఏమైనా చెప్పుకుందాం. మరి ఎందుకంటే వాస్తవానికి ఐదింటికి క్లోజ్ అన్నారు, నేను ఒక అరగంట ఎక్కువ తీసుకున్నాను.